Welcome to TV24 News. Deputy CM Janasena అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా పల్నాడు జిల్లా కొండమోడు వీరమ్మ కాలనీలో కాప్స్ రాక్స్ ఆధ్వర్యంలో సేవా కార్యక్రమాలు జరిగాయి. దీనమ్మ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ పాత వయసు ఆశ్రమం చిల్డ్రన్స్ కేర్ సెంటర్లో కేక్ కట్ చేసి చిన్నారులకు, వృద్ధులకు, వికలాంగులకు విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా అందరూ పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. కాప్స్ రాక్స్ జిల్లా కోఆర్డినేటర్ ఎర్రంశెట్టి మల్లికార్జునరావు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ముఖ్య అతిథిగా టీడీపీ యువనేత డాక్టర్ సింగరాజు జయకృష్ణ హాజరై కేక్ కట్ చేసి విద్యార్థులకు, వృద్ధులకు అల్పాహార విందు ప్రారంభించారు. స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Happy birthday to you. Happy birthday to you.
రండమ్మా.
పవన్ కళ్యాణ్ రండమ్మా, మీరు కూడా పెద్దోళ్ళు రండి.
కర్రీస్ కూడా.
కాపు రాక్స్ ఆధ్వర్యంలో మన దీనమ్మ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ దగ్గర వృద్ధాశ్రమంలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలానే ముందు ముందుగా మరిన్ని కార్యక్రమాలు చేయాలని నా సహకారంగా సింగరాజు సాయికృష్ణ గారు, కాపు రాక్స్ మన అడ్మిన్ గారు వెంకట గారు ఇట్లా అందరూ వచ్చి మంచిగా సహకరించి ఇంకా ముందు ముందు మంచి కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను.
రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
యువత రాజకీయాల్లోకి వస్తున్నారంటే అది ఒక ముఖ్య కారణం కొణిదెల పవన్ కళ్యాణ్ గారే. మాకు ఎప్పుడైతే 2014 ముందు యువతకి రాజకీయం ఎట్లా చేయాలి, అసలు రాజకీయాల గురించి ఎవరికి తెలియదు. ఏంటంటే క్రికెట్ చూసుకుంటాం, లేదంటే కబడ్డీలు చూసుకుంటాం అంతే. కానీ 2014 తర్వాత జనసేన పార్టీ అనేది స్థాపించిన తర్వాత యువతను ఎట్లా రాజకీయాల్లో రావాలో అవి మొత్తం నేర్పించారు. ముఖ్య పాత్ర ఏంటంటే ఈ దేశంలోనే రాజకీయాల్లో యువత లేకపోతే రాజకీయం లేదు. అది నేర్పెట్టింది ఒక కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మాలాంటి యువత ఎంతోమంది రాజకీయాల్లోకి వస్తున్నారు, సేవా కార్యక్రమాలు ఎట్లా చేయాలని నేర్పిస్తున్నారు. కానీ మొన్నటిదాకా మేము చూసాము, ఏ రాజకీయ నాయకులైనా సరే యువతను వాడుకుంటారు కానీ రాజకీయాల్లో ఎక్కడ ఎదగనివ్వరు. కానీ పవన్ కళ్యాణ్ గారు దానికి ఆపోజిట్గా యువత రాజకీయాలు చేయాలని మాలాంటి ఎంతోమందిని పోషించి ఈరోజు ఇట్లా మాకు అవకాశాలు ఇస్తున్నారంటే దానికి కారణం మా కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. మేము మా యువత కోరిక ఒకటే ఉంది, అతను ఉప ముఖ్యమంత్రి కాదు, దానికంటే ఇంకా ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి కూడా కావాలని ఈరోజు యువత మొత్తం కోరుకుంటున్నారు. దాని అందరికీ మా యువత ముందుకి నడిపిస్తామని ముందుగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి వర్యులు, జనసేన పార్టీ అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పురస్కరించుకొని పల్నాడు జిల్లా కాప్స్ రాక్స్ ఆధ్వర్యంలో ఈరోజు రాజుపాలెం మండలం కొండమూడు గ్రామంలోని వీరమ్మ కాలనీలో ఈరోజు ఇక్కడ దీనమ్మ రూరల్ అండ్ డెవలప్మెంట్ సొసైటీ వృద్ధులు మరియు పిల్లల వృద్ధాశ్రమంలో ఈరోజు కేక్ కట్ చేసి వాళ్ళకి ఈరోజు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మనందరి ఆశీస్సులు కూడా మన పవన్ కళ్యాణ్ గారికి ఉండాలని, ఆ భగవంతుని అండదండలు ఆయనకి మరింత శక్తినిచ్చి భవిష్యత్తులో ఇంకా ఉన్నత స్థానానికి వెళ్ళాలని చెప్పేసి మీ అందరి ఆశీస్సులు కూడా, పిల్లలు పెద్దవాళ్ళందరి ఆశీస్సులు కూడా పవన్ కళ్యాణ్ గారికి ఉంటాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను ఆశిస్తున్నాను. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక తెగువ, పట్టుదల, అనుకున్నది సాధించే గుణం ఆయనకి ఎన్ని ఉన్నాయి కాబట్టి ఈరోజు గత కొన్ని సంవత్సరాలుగా పార్టీ నడుపుతూ ఈరోజు కూటమి ప్రభుత్వంలో ముఖ్య భూమిక పోషించి ఈరోజు ఆయన ఉప ముఖ్యమంత్రి స్థానానికి ఎదిగారంటే దీని వెనక ఆయన ఎన్నో బాధలు, అవమానాలు భరించి పార్టీని పటిష్టం చేసి జన సైనికులు ఒక దిశానిర్దేశకం చేసి అన్నయ్య అడుగుజాడలు నడుస్తూ, చిరంజీవి గారి అడుగుజాడలు నడుస్తూ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ముందుకెళ్తా ఉన్నారు. ఈ సందర్భంగా మనందరం కూడా ఆ భగవంతుని ఒకటే ప్రార్థిద్దాం, ఆయనకి మరింత శక్తినిచ్చి ఆరోగ్యాన్ని ఇచ్చి నిండు నూరేళ్లు జీవితాంతం సంతోషంగా ఉండాలని, ఆయన రాజకీయంగా మనందరం కూడా కోరుకున్న స్థానానికి త్వరలోనే వెళ్తారని చెప్పేసి ఆశిస్తూ మరొకసారి అన్నయ్య పవన్ కళ్యాణ్ గారికి మనందరి తరపున కూడా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతున్నాము. అలా కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా కాప్స్రాక్ ఆధ్వర్యంలో చేస్తున్న సేవా కార్యక్రమాలు కూడా చాలా చక్కగా చేస్తున్నారు వాళ్ళు. ఈరోజు పల్నాడు జిల్లా అడ్మిన్ మన మునగాల వెంకట్ కానీ, అలానే ఎర్రంశెట్టి మళ్ళీ పల్నాడు జిల్లా కాప్స్ రాక్స్ కోఆర్డినేటర్ కానీ, తను ఈ పదవిని తీసుకున్న దగ్గర నుంచి కూడా ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకెళ్ళటం అనేది కూడా చాలా సంతోషం. భవిష్యత్తులో వాళ్ళ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి ఆశిస్తూ ఈ సందర్భంగా సెలవు తీసుకుంటున్నాను.